చూపించే ప్రేమ వల్ల మేము ఇలాగే ఉంటున్నాం.
నితిన్ కూడా వేసేసాడు. ఇప్పుడు నేనేం వేయాలి?
సేమ్ ఆన్సర్ కుదరదు sir. No repeated answer.
Same నితిన్ది same copy dialogue
sir.
Yeah, అంటే ఒకటేనండి, లైఫ్లో మనము ఎంత ఎదుగుతూ ఉన్నా సో మన లైఫ్ స్టైల్ని మార్చుకోకుండా దాన్ని డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తే మాలాగా మీరు మెయింటైన్ చేయొచ్చు. యాక్చువల్లీ ఈ మధ్య నేను 5 kgs పెరిగానండి. అది ఎలా తగ్గియాలో అర్థం అవ్వట్లేదు. అది నెక్స్ట్ మళ్ళీ ఇయర్ ఎండ్ కల్లా నేను తయారవుతాను.
Wow, that is the motivation ఈరోజు యాక్చువల్లీ. ఎస్.
హాయ్ అండి.
మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్ అంటే అర్థం వివరిస్తా. అట్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యారు కదా మీరు అప్పటి నుంచి?
అవునండి.
పవన్ కళ్యాణ్కి పెద్ద ఫ్యాన్ కదండి మీరు?
అవునండి.
టైటిల్ పెట్టుకోవడానికి కూడా అదే కారణమా?
టైటిల్ పెట్టుకోవడానికి కారణం కథ నాకు తెచ్చిన డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారు ఇద్దరు కథ ఇచ్చినప్పుడే ఈ సినిమా పేరు తమ్ముడు అని వచ్చారు. ఇన్ఫాక్ట్ యాక్చువల్లీ ఫస్ట్ వద్దని చెప్పారు. ఎందుకు అంటే లేదు కానీ ఈ కథకి యాప్ట్ అని పెట్టారు మా డైరెక్టర్ గారు అండ్ రాజు గారు.